అండి, TGT social studies June 27 morning shift అండి. షిఫ్ట్ 1కి సంబంధించి ఎగ్జామ్ సెంటర్ రివ్యూ అండి. సో చిన్న విన్నపం అండి, డ్రగ్స్కి, గంజాయికి, మద్యపానానికి, ధూమపానానికి దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ మంచి అలవాట్లే మీ ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. సో అభ్యర్థులు అయితే కాసేపట్లో బయటకు వస్తున్నారు. వెయిట్ అండ్ సీ. టీజీకి సంబంధించి సార్ ఎలా ఉంది సార్?
అవునండి.
కంటెంట్ పరంగా ఎలా ఉంది సార్?
కంటెంట్ పర్లేదు, బాగానే ఉందండి.
కంటెంట్ పరంగా హిస్టరీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది. మీకు కంటెంట్లో ఏది టఫ్ అనిపించింది?
కంటెంట్లో నాకు ఈరోజు అయిన ఎగ్జామ్కి సంబంధించి ఎకనామిక్స్ టఫ్గా అనిపించింది.
social స్టడీస్ సంబంధించి tgt టఫ్ అనిపించింది. Methodology, social methodology,
methodology, social methodology కూడా అంటే అంత టఫ్గా లేదు, మీడియం లెవెల్లో ఉంది.
పర్స్పెక్టివ్
పర్స్పెక్టివ్ కొంచెం టఫ్గానే అనిపించింది.
tough, సైకాలజీ,
సైకాలజీ కూడా టఫ్గానే అనిపించింది.
GK current affair.
Current affairs టఫ్గా ఉంది, జీకే ఈజీగానే ఉంది, టఫ్గానే ఉంది, యావరేజ్గా టఫ్గానే ఉంది.
పేపర్ ఓవరాల్గా చూసుకుంటే టఫే, టఫ్గానే ఉంది, టఫ్గానే ఉంది. సో కీ రోల్ ఏదంటారు, డిసైడింగ్ ఫ్యాక్టర్ ఈ షిఫ్ట్ వన్కి సంబంధించి?
నాకు తెలిసి డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే కరెంట్ అఫైర్స్ అనుకుంటున్నాను.
కరెంట్ అఫైర్ కొంచెం బాగా వెళ్ళి లోపలికి వెళ్ళాడు.
లోపలికి వెళ్ళాడు డెప్త్గా.
సో కాబట్టి ప్రెజెంట్ ఇస్తున్నాడా? 6 మంత్స్ లోపు ఇస్తున్నాడా?
6 మంత్స్ లోపు వస్తున్నాడు.
Okay okay, all the best అండి. Please subscribe VZM FAMOUS YouTube channel.
Thank you, thank you.
వస్తున్నారా? మరి ఎలా ఉంది ఎగ్జామ్? కంటెంట్ పరంగా ఎలా ఉంది? కంటెంట్ పరంగా
కంటెంట్ పర్ బాగానే ఉంది సార్.
కంటెంట్లో జాగ్రఫీ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, సివిక్స్ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఏది టఫ్ అనిపిస్తుంది?
నాకైతే మెథడాలజీ టఫ్ అనిపించింది.
మెథడాలజీ చెప్ప. జీకే కరెంట్ అఫైర్ బాగుంది.
బాగానే ఉంది సార్. బాగానే.
కరెంట్ అఫైర్ టఫ్ అంటున్నారు కొంతమంది.
టఫ్ అంటే కొంచెం డెప్త్కి వెళ్ళారు.
సైకాలజీ,
సైకాలజీ పర్వాలేదు సార్.
పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్
అది కూడా కమిటీస్ ఇచ్చాడు. పర్వాలేదు.
పేపర్ ఓవరాల్ చూసుకుంటే టఫ్ అంటారా
బాగా కోచింగ్కి వెళ్ళే వాళ్ళకైతే పర్వాలేదు సార్.
లేకపోతే tough?
Tough.
Okay, all the best. Studies sir. Sir ఎలా ఉంది సార్ ఎగ్జామ్ ఎలా ఉంది కంటెంట్ పరంగా?
బాగానే కంటెంట్ బాగానే ఇచ్చాడు. అంత డిఫికల్ట్ చేయలేదు, అది నార్మల్గా ఇచ్చాడు నీట్గా.
కంటెంట్లో జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, ఏది టఫ్ అనిపిస్తుంది కంటెంట్ పరంగా?
కంటెంట్ పరంగా అంటే మొన్న ఇచ్చిన social దాని మీద ఇది బాగుంది, చాలా బాగా బాగా ఇచ్చాడు.
Methodology,
మెథడాలజీ కూడా డిఫికల్ట్ ఏం లేదు. చదివినవాడు కష్టపడినవాడికి న్యాయం జరుగుతుంది.
psychology, perspective education,
perspective education కానీ సైకాలజీ కానీ అన్ని నార్మల్గా ఇచ్చాడు, కన్ఫ్యూజ్ పెట్టలేదు, సాఫ్ట్గా ఇచ్చాడు, నీట్గా ఇచ్చాడు. కష్టపడినవాడికి న్యాయం జరుగుతుంది డెఫినెట్గా.
కష్టపడిన న్యాయం జరుగుతుంది. ఓకే ఓకే, ఆల్ the best అండి. క్లాస్ వస్తున్నారా? ఎగ్జామ్ ఎలా ఉంది సార్? ఎగ్జామ్ ఎలా ఉంది కంటెంట్ పరంగా?
చాలా టఫ్గా ఉంది.
కంటెంట్ పరంగా
కంటెంట్ చాలా టఫ్.
మెథడాలజీ,
మొత్తం ఎంటైర్ క్వశ్చన్ పేపర్ టఫ్ ఉంది.
పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కావచ్చు, psychology, paper ఓవరాల్గా చూసుకుంటే టఫ్ అనిపిస్తుంది అన్నమాట.
Everything in entire question paper is ఓవరాల్గా టఫ్.
ఓకే ఓకే అండి, ఆల్ the best అండి. ప్లీజ్ అండి, ముందుగా లైక్ చేయండి, ముందుగా లైక్ చేయండి.
Exam little bit difficult only.
Content పరంగా కంటెంట్లో హిస్టరీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఎకనామిక్స్ కూడా ఉంటుంది అనమాట.
Content even.
Economics, civics.
Yes, economics also there. Most of the bits they are giving to application method.
Okay,
So and matchings, content based application method only they are giving most of the bits. So actually I am a experienced teacher in private schools, Narayana. More than 18 years I am working in the social studies.
But content they are giving some little bit difficult. The remaining methodology as usual, no problem at all.
Methodology sir?
So that is only.
Perspective,
Perspective, no problem at all. Yes.
psychology,
Psychology also, no problem.
GK current affairs
That is newly what is they are giving, that is only giving current affairs and everything. No problem at all. But every aspect maximum they are giving to difficulty level method.
paper Paper ఓవరాల్గా చూసుకుంటే ఈజీ అంటే టఫ్ అంటే?
Tough only, sir.
Tough. Okay.
It is not in
Deciding factors?
deciding factor means content deciding factor.
Okay, all the best అండి సార్. ఎగ్జామ్ సార్. ముందుగా అయితే మీరు లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. కంటెంట్ పరంగా ఎలా ఉంది సార్?
ఏంటి?
కంటెంట్ పరంగా మీరు?
కంటెంట్ పర్లేదు.